అందరూ కూడా తప్పక వినాలి. బుడి బుడి అడుగులు వేసినట్టుగా, తడిపడి పదములు పలికినట్టుగా, అమ్మ ఊయలా ఊపినట్టుగా, కమ్మని రాగం వాడినట్టుగా, గోరు ముద్ద వినిపించినట్టుగా, సందమామతో ఆడినట్టుగా, ఆ ఆ ఈ ఉ ఊలను చదవర చిన్న, ఏబిసిడిఈఎఫ్జీలు రాయర కన్నా. అ ఆ ఇ ఈ ఉ ఊలను చదవర చిన్న, ఏబిసిడిఈఎఫ్జిలు రాయర కన్నా. నింగిల పక్షులు ఎగిరినట్టుగా, ఆ నింగిల పక్షులు ఎగిరినట్టుగా, నేలల చేపలు ఈదినట్టుగా, నేలల చేపలు
ఈదినట్టుగా, నీళ్ళ చేపలు ఈదినట్టుగా,
జింక పిల్ల గంతేసినట్టుగా, మేక పిల్ల పరుగెత్తినట్టుగా,
మేక పిల్ల పరిగెత్తినట్టుగా, మేక పిల్ల పరిగెత్తినట్టుగా,
కోయిల రాగం పాడినట్టుగా, నెమలి తల్లి పురి విప్పినట్టుగా, అ ఆ ఇ ఈ ఉ ఊలను చదవర చిన్న, ఏబిసిడిఈఎఫ్జి చదవర కన్నా. అ ఆ ఇ ఈ ఉ ఊలను చదవర చిన్న, ఏబిసిడిఈఎఫ్జిహెచ్ రాయర కన్నా. అ ఆ ఇ ఈ ఉ ఊలను
చదవరకన్నా, ఏబిసిడిఈఎఫ్జి చదవరకన్నా.
ప్రపంచాన్ని తిరిగేసి చదువురా, ప్రతిభకు నీవు పదును పెట్టరా,
ప్రతిభకు నీవు పదును పెట్టరా, ప్రతిభకు నీవు పదును పెట్టరా,
అంతరిక్షములో ప్రయాణించరా, అందనంత ఎత్తుకు ఎదుగరా,
అందనంత ఎత్తుకు ఎదగరా, అందనంత ఎత్తుకు ఎదగరా.
నీకు నీకు సాటిగా ఎవరుండద్దురా, నీకు ఎదురుగా ఎవరుండద్దురా, నింగి నేలే నీ సరిహద్దురా. ఏబిసిడి
చదవరకన్నా,
ఏబిసిడిఈఎఫ్జిహెచ్ రాయర కన్నా.
I ఈ ఉ చదవరకన్నా, ఏబిసిడిఈఎఫ్జి చదవరకన్నా.
అ ఆ ఇ ఈ ఉ ఊలను చదవర చిన్న, ఏబిసిడిఈఎఫ్జిహెచ్ రాయర కన్నా.
I ఈ ఉ ఊలను రాయరకన్నా, ఏబిసిడిఈఎఫ్జి చదవరకన్నా.
సరే మిత్రులారా, ఈ సభను ఉద్దేశించి మా బాలన్న రెండు మూడు రోజుల క్రితం చెప్పిండు, మాట్లాడాలి, చాలా మాట్లాడాలి, చాలా పాటలు పాడాలనుకుని ఇక్కడికి వచ్చిన. ఏ సమయం లేదు. మా అన్న కూడా, మా దాదా అన్న చాలా కిలోమీటర్ల దూరం నుంచి ఇక్కడ వచ్చిండు. Thank you. ఇంత ఇంత సమయాన్ని మాకు కేటాయించినందుకు మీకు అలాగే అన్నకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రేపు అడ్వాన్స్గా అన్నకు అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే అన్న. జై భీమ్, జై భీమ్. ఇంకా చాలా పాటలు పాడాలని ఉంది. జెండాలు మోసిన జనమును పోగేసిన,
జెండాలు మోసిన జనమును పోగేసిన,
దండాలు పెట్టిన ప్రజలను కూడగట్టిన,
దండాలు పెట్టిన ప్రజలను కూడగట్టిన,
కరపత్రము వంచిన పోస్టరు అతికించిన, మా లీడర్.
వస్తుందని మైకు పెట్టి మొత్తుకున్న బహుజన.
మన బతుకెన్నడు మారునో బహుజన, మన రూపెన్నడు మారునో మన రోజులెన్నడొచ్చునో.
బహుజన. ఎన్నికలు వచ్చనంటే మా లీడరు గెలవాలని
ఎన్నికలు వచ్చనంటే మా లీడరు గెలవాలని
మందుల సంచులు వంచి డప్పుల సంచులు వంచి సీసాలు వంచి డప్పుల ఎంగిలి మెతుకుల కాడ తన్నుక సచ్చేది మనం.
సంచులు వచ్చి
వాడు వీడు ఒక్కటై గద్దెనెక్కి ఏలుతుండ్రు బహుజన.
మన బతుకెన్నడు మారునో బహుజన, మన రోజులెన్నడొచ్చునో.
Thank you అన్న, ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు కూడా అలాగే మహేష్ అన్నకు ప్రత్యేకంగా మా దాదా అని కొంచెం కొట్లే నాకు సమయం ఇప్పించినాను, మీకు కూడా thank you. కుంటసీరన్న జై భీమ్.
Thank you అన్న. ఇప్పుడు డాక్టర్ పల్లాటి నరేష్ గారు, అసిస్టెంట్ ప్రొఫెసర్, ఉస్మానియా యూనివర్సిటీ అన్నగారు ఒక ఐదు నిమిషాలు మీ సందేశం ఇవ్వాల్సింది కోరుతున్నాను.
అందరూ ఎవరి కోసం ఎదురు చూస్తుర్రో నాకు బాగా తెలుసు కాబట్టి ఒక రెండు మూడు నిమిషాలలోనే ముగిస్తా. ఎందుకంటే.